Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మేము ఈరోజు తెలంగాణలో ఒక ప్రాచీన సహజ సిద్ధమైన చెక్క గానుగ, అంటే ఎద్దుతో తయారు చేయించేదనమాట. ఇది ఎద్దును ఆ నాగలి చుట్టి దీని చుట్టూ తిరిగి ఆ యొక్క గానుగులో గానుగ చుట్టూ ఎద్దు తిరుగుతుంది. అందుకే ఒక పాట కూడా ఉంది కదా, ఉదక మీద తలుపు తిరుగు రీతిగా తన పడక మీద సోమరి తిరిగాడు, గానుగ చుట్టూ ఎద్దు తిరుగు రీతిగా అని ఉంది. అలాగే అంటే నాకు ఈ పాట ఇదివరకు విన్నాను, కానీ గానుగ చుట్టూ ఎద్దు తిరుగు రీతి కానీ ఆ ఇప్పుడు కళ్ళారా నేను చూశాను. పాటలో అయితే గానుగ చుట్టూ ఎద్దు తిరుగుతుంది, ఇక్కడ అదిగో ఆ ఎద్దులు ఉన్నాయి, ఈ గానుగ చుట్టూ తిరుగుతాయి అన్నమాట. ఇది సహజ సిద్ధమైన మరి ఎద్దు నూనె గానుగ అని. అయితే ఎద్దుతో ఈ గానుగ చుట్టూ తిరిగిస్తారు. మరి దానివల్ల ఇదిగో చూడండి, ఇది ఒక ఒక రౌండ్కి అది చక్కగా నలిగి మంచి నూనె చక్కని సువాసన ఇస్తుంది, ప్రకృతి సిద్ధమైనవి. అయితే ఇక్కడ ఉన్నారు బ్రదర్ గారు, వారు ఎంతో చక్కగా మాకు అన్ని ఆ ఓర్పుతో చూపించారు. ఇక్కడికి రావటానికి దైవజనులు శ్రీపిన్ గారు, వారు వాసాల మర్రిలో గొప్ప సేవ చేస్తున్నారు. వారి ద్వారా మాకు కొంచెం అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ నూనెలు కూడా దైవజనుల ద్వారా మాకు ఇప్పించారు. దైవజనుడు అవి తీసుకుని మాకు గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే మరి బ్రదరు రైతు గారు వారు సహసిద్ధంగా ఎన్ని పండిస్తున్నారు తను చూపించండి. దేవునికి మహిమ కలుగును గాక. వారు కూడా మాకెంతో కోఆపరేషన్ చేశారు. చాలా చక్కగా వాళ్ళు ఆ పొలంలో కొన్ని మాకు గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళు, గుమ్మడికాయ, ఇంకా తర్వాత కొంత కొన్ని ప్రకృతి సిద్ధమైనవి. దేవునికి మహిమ. నిజంగా ఈ ప్రకృతిలో దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో ఎంత కృప చూడండి. మరి ఈ గానుగుని మేము ఈ రోజే చూడగలుగుతున్నాం. ఇంత చక్కగా ప్రకృతి సిద్ధమైన దానివల్ల ఉపయోగాలు ఇక్కడ రాయబడ్డాయి. చెక్కల మధ్యలో నలిగి నూనె వస్తుంది, సూక్ష్మ పోషకాలు పదిలం అని ఇక్కడ రాయబడ్డాయి. చూడండి, ఇదంతా కూడా మిషన్ గానుగ నూనె. ఆ అక్కడ గమనించినట్లయితే ఇది పురాతనది, ఎన్నో దినాల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, ఎన్నో అవార్డులు పొందుకున్నారు మీరు. దేవునికి మహిమ. దేవుడు ఇంకా వారిని ఆశీర్వదించాలా. దేవుడు వీరి చేస్తున్న ప్రతి పనిలో తోడైండి వారిని అభివృద్ధి చేయాలని మనసారా నేను వారిని దీవిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. God bless you. Please do subscribe my channel. Thank you.